నమస్తే. ఒక్కొక్కసారి మన పూర్వీకులు చేసినటువంటి భగవత్ స్తుతుల్ని గమనించినప్పుడు అందులో వాళ్ళు ఎన్నెన్ని రహస్యాలు పెట్టారా అనిపిస్తుంది. పన్నెండో శతాబ్దం కాశ్మీర దేశానికి చెందినటువంటి శారదాతనయుడు అనే ఒక Sanskrit కవి లాక్షణికుడు తన యొక్క భావప్రకాశనం అనే ఒక చక్కనైనటువంటి కృతిలో నాట్య గణపతిని స్తుతిస్తూ మొట్టమొదటి శ్లోకం రాశాడు. ఆయన అన్నాడు కదా, ప్రశ్చోతన్మదమంధర భ్రమరికా ఝంకార గీతం ముహుః లీలాబృంహిత వాదన వ్యతికరం భావోల్లసత్ ప్రక్రియం నృత్యన్నస్తు సుఖాయవహ కరిముఖః పుణ్యోపహారైశ్చిరాదానందీ నటభావితైరివ యథాభావై స సామాజికః అని. ఇది ఎంత అద్భుతమైనటువంటి శ్లోకం అంటే భారతీయ నాటక కళారంగం తాలూకు ఆత్మని మొత్తంగా తనలో ఇముడ్చుకున్నటువంటి శ్లోకం ఇది. ఆయన నాట్య గణపతిని వర్ణిస్తున్నాడు. మనకు నాట్య సంప్రదాయంలో గణపతిని ఉపాస్య దైవంగా పూజించే విధానం ఒకటి ఉంది. శివుడు నటరాజు ప్రసిద్ధి చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. అలానే గణపతిని కూడా నాట్యానికి ఉపాస్యమూర్తిగా కొలవడం ఉంది. మన ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలపై శిల్పాలను గమనించినప్పుడు కూడా నాట్య భంగిమల్లో మనకు గణపతి కనిపిస్తాడు. చిదంబరం కానీ, గంగైకొండ చోళపురం కానీ ఇత్యాది దేవాలయాల్లో ఆ శిల్పాలను మనం చూడవచ్చు. అలాగే మహామహా వాగ్గేయకారులు ఈ నర్తన గణపతిని తమ కీర్తనలో కూడా వర్ణించారు. ముత్తుస్వామి దీక్షితార్ మహాకావ్య నాటకాది ప్రియం అన్నాడు గణపతిని. అలాగే త్యాగరాజు కూడా శ్రీ గణపతిని సేవింపరారే అనే తన కీర్తనలో బాగుగా నటింపుచు వెడలిన అంటూ స్వామి నటిస్తూ లేదా నర్తనం చేస్తూ వస్తున్నట్టుగా వర్ణించాడు త్యాగరాజు. అంచేత నాట్య గణపతిని ఉపాసించడం ఉన్నది. అటువంటి ఈ నాట్య గణపతినే శారదా తనయుడు వర్ణిస్తున్నాడు. ప్రశ్చోతన్ మదమంధర భ్రమరికా ఝంకార గీతం. స్వామి యొక్క చెక్కిళ్ల నుంచి ప్రశ్చోతత్ స్రవిస్తోంది, మదజలం స్రవిస్తోంది. దాని దాని చుట్టూ ఆకర్షించబడి తుమ్మెదలు చేరాయి స్వామి యొక్క చెక్కిళ్ల చుట్టూ. అవి ఝంకార గీతం, అవి ఝంకారం చేస్తున్నాయి. ఆ ఝంకారం చేస్తుంటే ఆ ఝంకారమే ఒక గీతంలా ఉన్నదిట. ఉంటే ముహుహు హేళాబృంహితవాదన వ్యతికరం. స్వామి ఆ గీతానికి తగినట్లుగా దానితో సమన్వయంగా సమ్మిళితమైపోయే విధంగా హేళాబృంహితవాదన వ్యతికరం, విలాసమైనటువంటి ఘీంకారం చేస్తున్నాడు ఆయన. అదేదో కఠోరంగా ఉన్నటువంటి ఘీంకారం కాదు, వేరే ఏదో ఒక భావంతో వచ్చినటువంటి ఘీంకారం కాదు, మెల్లిగా చాలా వినడానికి తుమ్మెదల యొక్క గీతంతో సమ్మిళితమైపోయినటువంటి ఘీంకారం. అటువంటి ఘీంకారం చేస్తూ ఉంటే ఆ ఘీంకారం ఏమో వాద్యంలా ఉన్నది. నృత్య ప్రదర్శనకు గీతము కావాలి, వాద్యం కావాలి, అలాగే ప్రదర్శించేటువంటి ప్రదర్శకుని యొక్క అభినయము, నాట్యం, ఆంగికాభినయం కూడా కావాలి. అంచేత తుమ్మెదల ఝంకారం గీతంలా ఉంటే స్వామి యొక్క ఈ బృంహిత వాదనం ఘీంకారం ఏదైతే ఉందో అది వాద్యంలా ఉంటే, తరువాత భావోల్లసత్ ప్రక్రియం, ఆయన అభినయం చేస్తున్నాడు గణపతి, నాట్యం చేస్తున్నాడు, ఆ భంగిమలన్నింటినీ చూపిస్తున్నాడు. ఆ భంగిమల ప్రక్రియ ఏ విధంగా ఉన్నది అంటే భావోల్లసత్, ఆయన మనస్సులో ఏ ఏ విషయాలనైతే భావిస్తున్నాడో, ఆయన హృదయంలో ఏ భావం అయితే పెళ్ళుబుకుతోందో దానినే ఆయన తన యొక్క ప్రదర్శనలో ప్రతిఫలింపజేస్తున్నాడు. ఆ విధంగా ఉన్నాడు గణపతి. నృత్యం నటిస్తున్నాడు, నాట్యం చేస్తున్నాడు. ఆయన ఎలా ఉన్నాడు? ఆనంది, ఆనందమైనటువంటి స్థితిలో ఉన్నాడు. మనస్సులో ఏ విధమైనటువంటి క్లేశము కానీ, బాధ కానీ, లేదా అన్యభావన కానీ లేదు. ఆనందమైన స్థితిలో ఉన్నాడు. దానికి కారణం ఏమిటంటే పుణ్యోపహారైశ్చిరాత్, తన యొక్క భక్తులు ఆయన్ను కొలుస్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి ఉపహారాలతోటి, ప్రార్థనలు, నమస్కారాలు, నైవేద్యాలు ఇత్యాదులతోటి కొలుస్తూ ఉండగా ఆనందమయమైనటువంటి స్థితిలో ఉన్నాడు ఆయన. దానికి శారదా తనయుడు చెప్పినటువంటి పోలిక మనోహరమైనది. ఆయన ఏమన్నాడు? నటభావితైరివ యథాభావై స సామాజిక అన్నాడు. అంటే సామాజికుడు అంటే ప్రేక్షకుడు, నటభావితైరివ యథాభావై, ఏదైనా ఒక ప్రదర్శనను ఒక నటుడు లేదా అభినయం చేసేటువంటి వాడు ప్రదర్శన ఇస్తున్నప్పుడు ఆ నటుడి యొక్క హృదయంలో లేదా మనస్సులో ఏ భావం అయితే ఉందో అదే నటుడి యొక్క అభినయంలో ప్రతిఫలించాలి, తన చేసే ప్రదర్శనలో ప్రతిఫలించాలి. యతో మనస్తతో భావో యతో భావస్తతో రసః అని కదా. ఎప్పుడైతే నటుడి యొక్క మనస్సులో ఉన్నటువంటి భావము నటుడి యొక్క ఆంగికాభినయంలో ప్రతిఫలిస్తుందో దాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకుడి యొక్క హృదయంలో కూడా అదే భావం అప్పుడు కలుగుతుంది. యథాభావం అంటే అది. అంటే నటుడి యొక్క మనస్సులో పుట్టినటువంటి భావము నటుడి యొక్క అభినయం ద్వారా వెలికి వచ్చి సామాజికుడు హృదయంలో ప్రతిఫలించి అదే సిద్ధి, రససిద్ధి సామాజికుడు హృదయంలో కలిగితే ఆ ప్రదర్శన సఫలవంతమైనది అని గుర్తు. అంచేత మనస్సులో ఒక రకమైనటువంటి విషయం ఉంచుకొని వేరే విధంగా ప్రదర్శనలో ఎన్ని నైపుణ్యాలు, కిటుకులు ప్రదర్శించినా కూడా అది భారతీయ కళాత్మ కాదు. నటుడి మనస్సులో ఏ విధమైన భావం ఉందో అదే ప్రతిఫలింపబడాలి. అప్పుడు అదే భావము సామాజికుడి యొక్క హృదయంలో కూడా వెలుగు చూడాలి. అంటే ఒక శుద్ధమయమైన శుద్ధమైనటువంటి సహజమైనటువంటి నిజాయితీ ఉన్నటువంటి రసప్రసారం ఇది. అదే భారతీయ నాటక రంగం యొక్క లేదా కళ యొక్క ఆత్మ అన్నమాట. దానిని శారదా తనయుడు చక్కగా చూపించాడు ఈ శ్లోకంలో. అంచేత ఏ విధంగా ఒక సామాజికుడు నటుడి యొక్క భావము తనలో యథాభావము రూపాన్ని పొంది ఆనందాన్ని పొందుతాడో అటువంటి ఆనందాన్ని అనుభవిస్తున్నాడు గణపతి. ఆ నాట్య గణపతి స్వరూపం ఉందే నర్తన గణపతి స్వరూపము వహ సుఖాయ అస్తు, మీ అందరికీ కూడా చక్కని సుఖాలను కలిగించాలి అని కోరుకున్నాడు ఈ కవి. అంచేత అటువంటి నర్తన గణపతి యొక్క చల్లని చూపులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ స్వస్తి.